హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాకు తెలియని ఒక ఆకుకూర తీసుకొచ్చి అయితే నేను వండిన. నాకు దాని పేరు తెలియదు, అయినా కూడా తీసుకొచ్చి వండిన అన్నట్టు. నేను కూరగాయలకన్నీ వెళ్ళినప్పుడైతే అక్కడ ఈ ఆకుకూరలు అయితే ఉన్నాయి. బచ్చల కూర తెలుసు, పాలకూర తెలుసు, పుదీనా తెలుసు, పుంటి కూర తెలుసు, గోంగూర తెలుసు. బట్ ఏ ఏది ఇది అయితే తెలియదు నాకు. తోటకూర తెలుసు, కానీ ఇది మాత్రం నాకు తెలీదు. నేను వెళ్ళి చూశాను. చూసినప్పుడైతే అడిగాను, ఫ్రెష్గా ఉంది అన్నట్టు. పక్కకు వేరే కూ ఆకుకూరలు కూడా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే అవి అంత ఫ్రెష్గా అనిపించలేదు. సో ఇది ఫ్రెష్గా ఉంది. సరే ఫ్రెష్గా ఉన్న వాటికి ఎవరైనా ప్రిఫర్ చేస్తారు కదా అని చెప్పేసి నేను కూడా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇది ఏం కూర అమ్మ అన్నాం. చుక్క కూర అన్నది. సో నాకైతే తెలుసు, ఈ పేరు అయితే తెలుసు, ఇది ఆ చుక్క కూర ఇదే అనే విషయం మాత్రం తెలియదు. అయినా చాలా హెల్దీ అండి నిజంగా, ఆకుకూరలు అయితే చాలా హెల్దీ. సో నాకు ఇది ఎలా వండడం రాదు, తెలియదు. నేనేం చేసిన అంటే యూట్యూబ్లో చెక్ చేసిన, దీంతో పప్పు చేయొచ్చు, తొక్కు చేయొచ్చు అనే విషయం అయితే విన్నా. సో ఒక కట్ట అయితే పప్పుకి వేసిన, ఒక మిగతా అయితే తొక్కు చేసిన అన్నట్టు. చాలా టేస్ట్గా ఉన్నాయండి నిజంగా, చాలా హెల్దీ అన్నట్టు. దీంతో అంటే అన్నిటికీ దీన్ని తినడం వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎముకలకు, దంతాలకైతే చాలా మంచిది, కాల్షియం ఉంటుంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీ ఇది కామెర్లకు చాలా ఉపయోగిస్తారు అన్నట్టు. ఇది తినడం, దీన్ని వారానికి రెండు మూడు సార్లు తినడం వల్ల ఏమవుతుందంటే రక్తహీనత అనేది తగ్గుతుంది. గ్యాస్ ట్రబుల్, మలబద్ధకము ఇవి ఏవైనా ఉంటే మాత్రం దూరం అవుతాయి అన్నట్టు. జీర్ణ వ్యవస్థకైతే చాలా శుభ్రంగా ఉపయోగించవచ్చు అండి నిజంగా. అసిడిటీ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏమన్నా మలబద్ధకం ఉన్న వాళ్ళైతే శుభ్రంగా ఇంకో ఆలోచన లేకుండా దీన్ని అయితే వాడచ్చు. నిజంగా చాలా చాలా హెల్తీ అండ్ టేస్ట్ కూడా. నిజంగా మా పాప అయితే చాలా టేస్ట్గా తిన్నదండి. ఇందులో అంటే నేను ఏం వేసిన, తొక్కు చేసిన కదని చెప్పిన కదండి, అందులో ఏం వేసాను అంటే నేను ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, ఒక చింతపండు రవ్వ ఇవన్నీ అయితే దోరగా వేంపేసి మంచిగా మిక్సీకి వేసి తాలింపు వేసిన అండి. మా పాప అయితే మంచిగా ఎంజాయ్ చేసింది నిజంగా. ఇష్టంగా అంటే నా పిల్లలకు నేను హెల్తీ ఫుడ్ పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను అండి. సో అయితే ఏంటంటే తనకి కారం తక్కువ వేస్తే హ్యాపీగా తింటుంది అన్నట్టు. సో కారం తక్కువ వేసి టేస్ట్గా చేసిన అన్నట్టు తినేసింది, చాలా హ్యాపీగా తినేసింది. నిజంగా నాకు కూడా చాలా ఇష్టం ఆకుకూరలు తినడం అంటే. నేను ఎక్కువ నిజంగా వెజిటే వెజిటే అంటే వెజిటేరియన్ ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. నాన్ వెజ్ కూడా తింటాను, బట్ తక్కువ. అందులో వెజిటేరియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు. సో మేమైతే చుక్కకూరని ఇలా వండుకొని ఎంజాయ్ చేసినాము. తప్పకుండా మీరు ఒకసారి అన్ని ఆకుకూరల పేర్లు తెలుసుకోండి. నిజంగా చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు.